Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇది వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. ఫస్ట్ ఫ్రైడే పూజ చేసుకోలేదు, చేసుకోలేకపోయాను. సెకండ్ ఫ్రైడే మామూలుగా అయితే సెకండ్ ఫ్రైడే మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. సో ఈసారి మనకు థర్డ్ వీక్ పడింది. కానీ చాలామంది సెకండ్ వీకే చేసేసుకుంటున్నారు. అంటే కుదరని వాళ్ళందరూ కూడా ఇంకా సెకండ్ వీకే చేసుకుంటా ఉన్నారనమాట. సో మీరు ఏ వీక్ చేసుకుంటున్నారు? నేనైతే నిజానికి థర్డ్ వీకే చేసుకుంటున్నాను, కానీ సెకండ్ వీక్ కూడా చేసుకున్నట్లుగా అయిపోయిందనమాట. అసలు అనుకోలేదు, కానీ సెకండ్ వీక్ కూడా నేను ఎంచక్క చెప్పాలి అంటే వరలక్ష్మి వ్రతమే చేసుకున్నాను. సో ఎలా చేసుకున్నాను ఏంటి అదంతా కూడా మీతో షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే ఇవాళ ఒక కేజీ పులిహోర అయితే చేశానండి. సో మీకు ఎవరికైనా సరే ఎక్కువ క్వాంటిటీలో ఒక కేజీ రెండు కేజీలు చేయాలి అంటే కొలతలతో పులిహోర పులుసు ఎలా కలపాలో చెప్తాను. సో చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడైతే ఇవాళ ఎర్లీగా లేచి ఇలా స్నానం అది చేసేసి ఇలా గుమ్మనంతా కూడా పసుపు రాసి ముగ్గు పెట్టేస్తా ఉన్నాను. ఏదో నాకు వచ్చింది ఆ బియ్య పిండితో అలా ఒక చిన్న ముగ్గు అయితే వేసాను గడప మీద. అయితే మొన్న నేను చెప్పాను కదా గడప మీద పెట్టొచ్చో పెట్టకూడదో ముగ్గు అంటే, ఏం పర్వాలేదు భారతి పెట్టుకోవచ్చు బియ్య పిండితోటి, ముగ్గు పిండితో పెట్టకు బియ్య పిండితో పెట్టుకోవచ్చు అని చెప్పారు. సో అందుకే ఇంకా అలాగా చిన్న గడప మీద పెట్టాను. ఆ తర్వాత ఇంక ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నానండి. ఆ తర్వాత ఇంక ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాను. అయితే కొండెక్కిపోకుండా, అంటే దీపం బయట కదా, సో దీపం కొండెక్కకుండా అలా ఒకటి పెట్టేశాను అనమాట. అలా వెలుగుతూనే ఉంది, మొత్తం అంతా ఆయిల్ అంతా అయ్యే వరకు కూడా వెలుగుతూనే ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాను. ఇంక అందుకే వీడియో అయితే పెద్దగా ఏం షూట్ చేయలేదు, టైం అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే లంచ్ బాక్సులు ఉంటాయి కదండి మనకి, శ్రావణ మాసం కార్తీక మాసం ఇలా ఏదైనా వస్తే ఏంటంటే ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అని ఉంటుంది. కాకపోతే మనకి కుదరదు కదా, లంచ్ బాక్సులు ఇంకా సపరేట్గా ఇంట్లో పనులు, వీటితో పాటుగా మనం ఎక్స్ట్రాగా ఇంక ఇవన్నీ చేసుకుంటూ ఉంటాము. ఇంకా మంచిగా డెకరేట్ చేసుకోవాలని ఉంటుంది. నేనైతే ఉర్లీ బౌల్స్ ఉన్నాయండి నా దగ్గర, త్రీ డేస్ నుంచి అనుకుంటున్నాను ఉర్లీ బౌల్స్ పెట్టి పువ్వులతోటి డెకరేట్ చేద్దామని, అస్సలు కుదరట్లేదు నాకైతే. ఇంకా అలా అయిపోతూ ఉందన్నమాట. అసలు డెకరేట్ చేయడానికి ఖాళీ ఉండట్లేదు, ఇంట్లో పనులు ఇంకా పూజ అట్లాగే అయిపోతూ ఉంది. సో ఇంక ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత పాలు పెట్టేశాను పాయసం చేద్దామని చెప్పి. అలాగే ఇంక మా వారికి కూడా టీ అయితే ఇచ్చేసాను. పాయసం అయితే కొంచెం వీళ్ళు కొంచెం తింటారనమాట, అందుకే ఎక్కువేం కాదు, కొంచెం ఒక హాఫ్ లీటర్ పాలతోటి కొంచెంగా చేస్తున్నాను. అలాగే ఇంకా లంచ్ బాక్స్లోకి అయితే లెమన్ రైస్ చేస్తున్నాను. ఉదయం అంటే అంత పులిహోరకి పులుసు అంత పొద్దున్నే చేయడం అంటే మళ్ళీ కంగారు కంగారుగా ఎందుకులే అని చెప్పేసి వీళ్ళ వరకు కొంచెం పులిహోర ఏంటంటే నిమ్మకాయతోటి చేస్తూ ఉన్నా, అదైతే త్వరగా అయిపోద్ది కాబట్టి ఫస్ట్ అయితే పూజ చేసేసుకున్నాను. ఆ తర్వాత నేను నైవేద్యం అయితే పెడతానండి, ఎందుకంటే లేట్ అయిపోద్ది కదా అందుకని చెప్పి ఫస్ట్ అయితే మాత్రం కొంచెం బెల్లం పెట్టేసి పూజ చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా హాఫ్ లీటర్ పాలల్లో పాయసానికి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు పాలు ఎంత తీసుకుంటారో నీళ్ళు కూడా అంతే వేయండి. అదేంటి భారతి అన్ని నీళ్ళు వేస్తావా అంటే మనం సేమియా వేస్తాం కదండి పాలల్లో. సో పాలు మరగాలి, ప్లస్ సేమియా వేయించి పాలల్లో వేసినప్పుడు ఆ సేమియాకి సరిపడా వాటర్ ఉండాలి కదా. సో అందుకని మీరు ఎంత పాలైతే తీసుకుంటారు, ఇప్పుడు హాఫ్ లీటర్ పాలు తీసుకుంటే హాఫ్ లీటర్ వాటర్ వేయండి పాలల్లో, సిమ్లో పెట్టండి. పాలు మాత్రం బాగా మరిగితేనే పాయసం బాగుంటుంది. అయినా మ్యాక్సిమం అందరికీ తెలుసు పాయసం ఏం పెద్ద రెసిపీ ఏం కాదు, కాకపోతే ఇప్పుడిప్పుడు చేసే వాళ్ళ కోసం చెప్తున్నాను అంతే. ఎంత పాలు తీసుకుంటామో అంత వాటర్ వేసేసి పాలను బాగా మరిగించి హాఫ్ లీటర్కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ సేమియా అయితే చాలండి. అంతకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ గట్టిగా అయిపోతుంది. ఒకవేళ సగ్గుబియ్యం వేసుకోవాలి అనుకుంటే అప్పుడు సేమియా క్వాంటిటీ తగ్గించుకోండి. నేనైతే ఇవాళ సగ్గుబియ్యం వేయలేదు, సేమియా ఒక్కటే నెయ్యిలో ఫ్రై చేసేసి సేమియా జీడిపప్పు కొంచెం ఇలాచీ అయితే వేసేసాను. అలాగే సేమియా ఎంత తీసుకుంటామో పంచదార కూడా అంతే తీసుకోవాలి. సో అయితే సేమియాని మొత్తం అంతా ఎక్కువసేపు ఉడికించేయకండి. అది ఉడుకుతుంది, హాఫ్ ఉడికింది అన్నప్పుడే పంచదార వేసేసేయండి. అప్పుడు ఏంటంటే సేమియా అనేది అలా స్టిక్ అయిపోతుంది. ఇంకా తర్వాత అది సేమియా ఆ పాలల్లో ఎంతసేపు ఉన్నా సరే మనకి గట్టిగా ముద్దగా అవ్వదన్నమాట. మామూలుగా అయితే చూడండి సేమియా పాలల్లో ఉండిపోతే ఏమవుద్దంటే గట్టిగా అయిపోతుంది హల్వాలాగా. సో అలా కాకుండా మనకి పాలు పాలులాగా ఉండాలి అంటే పాల పాలు ఎంత తీసుకుంటామో నీళ్ళు అంత తీసుకోవాలి. పాలని బాగా మరిగించుకోవాలి. హాఫ్ లీటర్కి ఒక వంద గ్రాముల సేమియాని వేయించుకొని అందులో వేసేసి వంద గ్రాముల పంచదార, సేమియా మొత్తం ఉడికిపోయే వరకు ఉంచకుండా హాఫ్లోనే వేసేసేయండి, బాగుంటుంది. ఈవినింగ్ వరకైనా సరే పాలు సేమియా అనేది అలాగే ఉంటుంది అనమాట, గట్టిగా అయిపోకుండా ఉంటుంది. ఆ తర్వాత ఇంకా దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పూజ చేసుకున్నాను. మా వారైతే రెడీ అవుతూ ఉన్నారు, పిల్లలైతే రెడీ అయిపోయారు. సో వాళ్ళకి ఏంటంటే ఉదయాన్నే లేచి పూజ ప్రసాదాలు ఇవన్నీ చేసేసరికి ఒక పండగలాగా ఉంది. అమ్మ ఇవాళ ఏం పండగ అని అడుగుతున్నారు. శ్రావణ మాసం కదా నాన్న అంటే, మరి నువ్వు పూజ చేయలేదేంటి అమ్మవారిని అంటే వాళ్ళకి బాగా గుర్తు అనమాట. నేను ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతానికి అమ్మవారిని తయారు చేస్తాను కదా, సో అది అడుగుతున్నారు. ఈ వీక్ కదరా నెక్స్ట్ వీక్ అని చెప్తున్నాను వాళ్ళకి. ఇంతేనండి, వా మనం అనుకుంటాం కానీ పిల్లలకు కూడా ఖచ్చితంగా మెమరీస్ అనేవి ఉంటాయి. మన చిన్నతనంలో మన అమ్మోళ్ళు చేసే పూజలు పండగలు అవన్నీ మనకి ఎలా గుర్తుంటాయో అలాగే మన పిల్లలకు కూడా కదా. సో లాస్ట్ ఇయర్ వినాయక చవితి చేయలేకపోయాను. ఇంకా అయితే విష్ణు ఎంత ఫీల్ అయ్యాడంటే, ఎందుకు మనం పండగ చేయట్లేదు, ఎందుకు మనం పండగ చేయట్లేదు అని చెప్పి వాడు చాలా గింజుకుపోయాడు అనమాట. ఎందుకమ్మా నువ్వు పండగ చేయలేదు అని చెప్పి. సో ఇంక ఇంట్లో ఇలా పండగ హడావిడి ఉంటే వాళ్ళకు కూడా చాలా ఇష్టం అనమాట.
ఆ తర్వాత ఇంకా ఉంటాయి కదా పొద్దున్నే ఇంకా హడావిడి, పూజ అయిపోయింది, ప్రసాదం అయిపోయింది. పిల్లలకైతే దోశలు అయితే వేసి ఇచ్చేసాను, టిఫిన్ దోశలు అనమాట. ఇంక ఇవాళ లంచ్ బాక్స్లోకి ఇవేనండి. బ్రేక్ కూడా ఇంకా పాయసం పెట్టేశాను. మధ్యాహ్నం లంచ్లోకి అయితే మాత్రం పెరుగన్నము, పులిహోర, మార్నింగ్ బ్రేక్ అయితే మాత్రం పాయసం పెట్టేశాను. ఆ తర్వాత కొన్ని జీడిపప్పులు ఉంటే అవి కూడా పెట్టేశాను అనమాట. ఇంట్లో తోడుపెట్టిన పెరుగుతోటి కొంచెం పెరుగన్నం కలిపేశాను. దద్దోజనం చేస్తుంటే లక్కీ విష్ణు తినట్లేదు, వాళ్ళు ప్లెయిన్ రైస్ అయితేనే తింటారనమాట. అందుకే ఇంక పోపు అయితే పెట్టలేదు నేను. ఇంక పులిహోర ఇంక బాక్స్లో అయితే పెట్టేశాను ఫాస్ట్ ఫాస్ట్గా. సో అసలు ఇవాళ అయితే ఎంత పని అంటే, ఏంటి భారతి ఎప్పుడు పని పని అంటావు అంటే నిజంగానేనండి అస్సలు ఖాళీ ఉండట్లేదు. అంటే చూడండి ఇప్పుడు వాళ్ళు వెళ్ళారు కదా, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో సర్దుకోవాల్సిన అవి ఉంటే అలా అలా సర్దేసుకొని, ఆ తర్వాత ఇంక డిష్ వాషర్లో సామాన్లు పెట్టడం, చేత్తో కడగాల్సినవి ఉంటే కడిగేయడం, ఇంక ఇట్లా రొటీన్ ఉంటాయి కదా అవన్నీ చేసుకొని, ఆ తర్వాత నేను కూడా కాస్త టిఫిన్ తినేసి, ఇంక ఇప్పుడేమో పులిహోరకి పులుసు అయితే ఫస్ట్ కలిపి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ నాకు మేడ మీద అందరం కలిసి సాయంకాలం అమ్మవారి పూజ చేసుకుంటున్నాము. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నైవేద్యం తీసుకొని రమ్మని అనుకున్నాం అనమాట. సో నేనేంటి అంటే పులిహోర చేస్తున్నాను. అలాగే అమ్మవారిని కూడా రెడీ చేయాలి. ఫస్ట్ పులిహోర పులుసు చేసి పెట్టేసుకున్నామంటే మళ్ళీ మధ్యాహ్నం నుంచి వెళ్ళి అమ్మవారిని తయారు చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు కేజీ పులిహోరకి నేను ఒక పావు కేజీ చింతపండు అయితే నానబెట్టానండి. పావు కేజీ చింతపండుని నానబెట్టి అందులో నుంచి పులుసు అయితే తీసుకున్నాను. అయితే ఇంకా ఈ చింతపండులో కాస్త గుజ్జు అయితే ఉంది, అందుకే ఇంకా బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఆ పిప్పితోటి మనం ఇత్తడి సామాన్లు అంటే పూజ సామాన్లు క్లీన్ చేసుకోవచ్చు, అలాగే రసం అలాంటివి పెట్టుకునేటప్పుడు కూడా అందులో వేసుకోవచ్చు అని ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అయితే ఇక్కడ చూడండి, కేజీ పులిహోరకి అంటే కేజీ రైస్కి ఈ పావు కేజీ చింతపండు తీసుకున్నాను కదా, అలాగే పావు కేజీ ఆయిల్ అనమాట. సో పావు కేజీ ఆయిల్ పడుతుంది. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత పల్లీలు వేసుకున్నాను. పల్లీలు ఎంత వేసుకోవాలి అనేది మీ ఇష్టం అండి. నేనైతే ఒక కప్ అయితే వేసుకున్నాను, ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అలా ఉంటాయి పల్లీలు. పల్లీలు జీడిపప్పు, జీడిపప్పు అయితే నేను వేయలేదు. మీరు కావాలి అనుకుంటే పల్లీలు ఫస్ట్ వేగిన తర్వాత జీడిపప్పు కూడా వేయించి ఇట్లా సపరేట్గా చేసేసుకోండి, ఒక ప్లేట్లోకి తీసేసుకోండి, లాస్ట్లో వేసుకుంటాం అనమాట అది. ఆ తర్వాత ఒక హాఫ్ కప్పు శనగపప్పు, ఒక పావు కప్పు మినప్పప్పు వేసేసి కొంచెం మంచిగా ఇవి వేగుతూ ఉండాలి. ఇది హాఫ్ వేగింది, పప్పు హాఫ్ వేగింది అన్నప్పుడే పోపు అయితే వేసేసుకోండి. ఒక రెండు స్పూన్లు ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, హాఫ్ స్పూన్ జీలకర్ర పోపు అయితే పెట్టేసుకున్నాను. అంటే మనకి పప్పు బాగా వేగిపోయిన తర్వాత ఆవాలు వేసామనుకోండి పప్పులు నలుపు అయిపోతాయి, అంటే బ్లాక్ కలర్లోకి అయిపోతాయి కదా. అలా కాకుండా పప్పు హాఫ్ వేగినప్పుడే కనుక ఆవాలు వేసేస్తే వాటితో పాటు ఇవి కూడా వేగిపోతూ ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ ఎండుమిరపకాయలు నేను ఒక పదిహేను వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. అలాగే ఒక రెండు స్పూన్లు పసుపు అయితే వేసేసాను అనమాట. వేసేసి సిమ్లో పెట్టేసి ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు అయితే అందులో వేసేస్తూ ఉన్నాను.
ఇందులో చాలా గింజలు ఉన్నాయండి. గింజలు లేకుండా ఉన్నాయనుకోండి అండ్ అండ్ చెక్క ఉడకబెట్టి మిక్సీ చేసేసుకోవచ్చు. అప్పుడైతే మనకి చిక్కగా ఉంటుంది అనమాట. దాన్ని ఏమంటారు, చింతపండు గుజ్జు. నేనేంటి అంటే ఎక్కువ కొంచెం వాటర్ ఎక్కువ వేసి పులుసు అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు పులుసు ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఒక పది పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక యాభై గ్రాముల అల్లం, యాభై గ్రాములు అంటే ఎలా అని తెలియకపోతే ఒక రెండు మూడు ఇంచుల అల్లం ముక్కని కడిగేసి ఇలాగా నీట్గా తురిమేసుకోండి. తురిమేసుకొని ఆ తురిమిన అల్లం వేసేయండి. అలాగే పచ్చిమిర్చి కూడా కట్ చేసి అయితే వేసుకోండి. ఇంకా కరివేపాకు కూడా ఒక ఒక గుప్పెడు కరివేపాకు, పులిహోరలో కరివేపాకు చాలా బాగుంటుంది. ఒక నాలుగు స్పూన్లు బెల్లం పొడి, అలాగే ఒక నాలుగు స్పూన్లు సాల్ట్. పులిహోరలో సాల్ట్ అనేది తక్కువ ఉన్నా పర్లేదండి, పులిహోర రైస్ కొంచెం పుల్లగా ఉన్నా పర్లేదు, కానీ మరీ ఉప్పగా ఉంటే మాత్రం బాగోదు కదా. సో కరెక్ట్గా చెప్పాలి అంటే నాలుగు స్పూన్లు అయితే మాత్రం పట్టిందండి. కొంచెం పెద్ద స్పూన్లు, మరీ చిన్న స్పూన్స్ కాకుండా కొంచెం పెద్ద స్పూన్స్ తోటి ఫోర్ స్పూన్స్ అయితే సాల్ట్ అయితే వేసాను. నాకు ఎందుకో తగ్గిందట్టు అనిపించి నేను తర్వాత మళ్ళీ కొంచెం వేసుకున్నాను సాల్ట్ అయితే. సో ఇదైతే మాత్రం మంచిగా అదంతా ఉడకాలి పులుసు. ఈ లోపల అందులోకి మెయిన్గా మనకి టెంపుల్ స్టైల్లో ఆ స్మెల్ ఫ్లేవరు రావాలి అంటే ఇదైతే ఖచ్చితంగా వెయ్యండి. ఏంటంటే రెండు స్పూన్లు ఆవాలు, హాఫ్ స్పూను మెంతులు మంచిగా వేయించుకోవాలి. ఫస్ట్ మెంతుల్ని వేయించుకోండి. మెంతులు కాస్త వేగిన తర్వాత ఆవాలు కూడా వేసేసేయండి. ఆవాలు కొంచెం మంచిగా చిటపాటలు ఆడిన తర్వాత అందులో ఒక నాలుగు ఎండుమిరపకాయలు, అంటే నేను ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి ఫస్ట్. ఆ తర్వాత శనగపప్పు ఒక హాఫ్ కప్పు శనగపప్పు, ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసేసి మంచిగా వేయించి పొడి చేసి పెట్టుకోండి. సో దీన్ని మీరు పులుసు కూరల్లో కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. పులిహోర పులుసు అనే కాదు, టమాటా పచ్చడి లేకపోతే పులిహోర పులుసు, ఇలా తర్వాత మనం పులుసు కూరలు వండుకుంటాం కదా, బెండకాయ పులుసు ఇట్లా వాటిల్లో వేసుకున్నా సరే చాలా కమ్మగా ఉంటుంది అనమాట. సో ఆ తర్వాత ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ మర్చిపోయాను, ఇంగువ. ఒక హాఫ్ స్పూన్ ఇంగువ కూడా వేసుకోండి. ఆ తర్వాత ఇందాక మనం వేయించి పెట్టుకున్నాం కదండి శనగపప్పు, ఎండుమిరపకాయలు, ఆవాలు, మెంతులు, అదే అది క్లిప్పింగ్ మిస్ అయిపోయిందండి. ఆ తర్వాత ఏజియో కాల్ వస్తూ ఉంది, బట్టలు ఆర్డర్ పెట్టానా, వాళ్ళు కాల్ చేస్తూ ఉన్నారనమాట. సో వాళ్ళు రావడం ఇంకా సరిగా వీడియో అయితే తీయలేకపోయాను. ఆ తర్వాత ఇంకా అదంతా కూడా మంచిగా వేయించుకొని పౌడర్ చేసుకున్నాను కదా, అదైతే ఒక హాఫ్ కప్ అండి, అంటే ఒక నాలుగైదు స్పూన్లు అదైతే వేసేసాను. వేసేసి సిమ్లో బాగా వదిలేసామంటే ఉడికి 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 ఇలా అయిపోతుంది. చల్లారిన తర్వాత మనం శనగపప్పు అవి వేసుకున్నాం కదా, సో దానివల్ల ఏంటంటే మనకి చిక్కగా కూడా వస్తుంది అనమాట పులుసు, కమ్మగాను ఉంటుంది చిక్కగాను ఉంటుంది అనమాట. ఇదిగోండి. సో ఇప్పుడు దీన్ని అయితే చల్లారబెట్టేసుకున్నాను. ఇప్పుడు రైస్ అయితే ఒక కేజీ రైస్ నేను ఉడికించేసి ఇట్లాగా ఫ్యాన్కి పెట్టేశాను అనమాట.
సో ముందు కలిపేస్తున్నాను, టైం లేదనమాట, అందుకే కొంచెం వేడిగా ఉన్నా సరే కలిపేస్తూ ఉన్నాను, అంటే ఆరబెట్టేంత టైం లేదు. ఏమైందంటే ఆ పులుసు నేను మధ్యాహ్నమే చేసేసాను. పులుసు మధ్యాహ్నం చేసేసి ఆ తర్వాత అమ్మవారిని డెకరేట్ చేయడానికి ఇంకా మేడపైకి వెళ్ళామన్నమాట. ఇంకా ఈవినింగ్ మళ్ళీ ఫోర్ ఫోర్ టు ఫైవ్ ఆ టైంలో మళ్ళీ రైస్ ఉడకబెట్టి కలుపుతూ ఉన్నాను. సో ఇదిగోండి ఇలా మంచిగా కలిపేసుకోవడమే. నాకు ఈ కలపడమే రాదండి, అంటే కొంచెం కొంచెం అయితే కలిపేస్తాను కానీ ఎక్కువ క్వాంటిటీ కదా, చేయి నొప్పి పెట్టింది, కొంచెం బలంగా పెట్టి కలపాలి కాబట్టి. అయితేనండి ఇంకొకటి, ఇక్కడ ఈ టై ఈ ప్లేస్లో మీరు మీ దగ్గర నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, నెయ్యి లేదు అనుకుంటే పల్లి ఆయిల్ అయినా వెయ్యండి పులిహోరలో. పచ్చిది, కాచింది కాదు, పచ్చి పల్లి ఆయిల్ కానీ, లేదంటే నువ్వులు నువ్వుల నూనె కానీ, లేకపోతే నెయ్యి కానీ ఏది వేసుకున్నా సరే పులిహోరలో లాస్ట్లో చాలా బాగుంటుందండి, నిజంగా మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. సో ఎంత కావాలో అంత చూసి మీ ఇష్టం వేసుకోండి. నేనైతే పులిహోర ఇలా కలిపేసుకున్నాను. ఆ తర్వాత ఇందాక ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పల్లీలు, సో ఆ పల్లీలన్నింటినీ కూడా ఇంక ఇట్లా పైన వేసేసుకో, ముందే కలుపుకోవచ్చు కావాలి అనుకుంటే, ఇలా పైన అయినా వేసుకుంటే పెట్టేటప్పుడు కొంచెం కలిపి కలిపి కూడా పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీరని బాగా సన్నగా చాప్ చేసి వేసేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ ఆ పచ్చిమిర్చి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. అందుకే ఇంక ఇట్లాగా ఆ పైన పెట్టేశాను అనమాట, కొంచెం డెకరేట్ చేసినట్టు కూడా ఉంటుంది కదా అందుకని చెప్పేసి ఇంకా మూత పెట్టేశాను. సో పులిహోర అయితే అయిపోయింది. ఇంక ఇదైతే పక్కన పెట్టేసి ఆ తర్వాత నేనైతే యాక్చువల్గా ఈవినింగ్ చేశాను ఇది పులిహో పులిహోర పులుసు అయితే చేసేసి ఇంక నేనైతే బయటికి బయటికి కాదు మేడపైకి అయితే వెళ్తా ఉన్నాను అనమాట. ఇప్పుడు అసలు ఎలా అంటే ఒకవైపు వీడియో తీస్తున్నాను, అజియో అన్ని ఆర్డర్లు అన్ని డెలివరీ ఇవాళే వచ్చాయన్నమాట. పిల్లలవి బట్టలు ఆర్డర్ పెట్టానని చెప్పాను కదా, వాళ్ళైతే ఫోన్స్ చేసి చేసి తినేసారు నన్ను అయితే. ఇంకా రెండు ముఖ్యమే, ఇటువైపు వీడియో తీస్తున్నాను, అటువైపు వాళ్ళు అయితే వస్తూ ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా అవి మీకు నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానండి. అజియో పిల్లలకి టీషర్ట్స్ తీసుకున్నాను, చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది. అవైతే ఇంకా నేను వీడియో షూట్ చేయలేదు ఖాళీ లేక. పిల్లలకి ఎవరికైనా సరే తక్కువ అంటే ఒక వన్ వన్ హండ్రెడ్ అదే one fifty one twenty two hundred లోపలే మంచి మంచి టీషర్ట్స్ అయితే ఆర్డర్ పెట్టాను, చాలా బాగున్నాయి అన్నమాట. మీకు తర్వాత అయితే షేర్ చేస్తాను. ఇంక ఇక్కడేమో మేడ మీదకి అయితే వచ్చాము. ఈవినింగ్ అమ్మవారికి పూజ. అసలు నేను అనుకోలేదండి అమ్మవారిని రెడీ చేస్తాము అని ఈ ఇయర్. మామూలుగా మీరు చూస్తూనే ఉంటారు కదా, ప్రతి సంవత్సరం నేను అమ్మవారిని తయారు చేస్తాను ఇలాగా ఆ బ్యాక్ డ్రాప్ వేసి కొంచెం డెకరేట్ చేసి. ఈ సంవత్సరం ఎందుకో నేను పూజా మందిరంలో చేద్దాం అనుకుంటున్నాను. అంటే బయట హాల్లో అనుకోండి వెంటనే అమ్మవారిని పక్క రోజు మార్నింగ్ తీసేయాలి కదా, అదే పూజా మందిరంలో అనుకోండి త్రీ డేస్ ఉంచుదాము అనుకుంటున్నాను అనమాట. కలుషాన్ని త్రీ డేస్ పెట్టుకుందామని. అయితే ఇంకా అమ్మవారిని డెకరేట్ చేయొద్దు అనుకున్నాను, అంటే అమ్మవారికి శారీ డ్రేప్ చేసి ఇలా డెకరేషన్స్ ఇవన్నీ ఏం లేకుండా సింపుల్గా చేసుకుందాము అని చెప్పి మీకు వీడియోలో కూడా చెప్పాను కదా, సింపుల్గా చేసుకుంటానండి ఈసారి ప్రశాంతంగానే. అయితే ఆ అమ్మవారు నువ్వు ఎలా చేయకుండా ఉంటావు అన్నట్లుగాన అమ్మవారిని కట్టించేలాగే. యాక్చువల్గా నేను శారీ కూడా అమ్మవారి కోసం కొన్నాను, గ్రీన్ కలర్ శారీ. తర్వాత అనిపించింది ఇంకా అమ్మవారిని ఎలాగో రెడీ చేయట్లేదు కదా, ఆ గ్రీన్ శారీ నేను వేసేసుకుందాంలే అని చెప్పి మొన్న నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు కూడా నార్మల్ శారీసే కొన్నాను. అంటే పట్టు శారీ అమ్మవారికి కట్టేలాగా పట్టు శారీస్ ఏం కొనలేదు, నా నార్మల్ మంగళగిరి శారీసే కొన్నాను, అదే కలంకారీ. అయితే ఇంక ఇప్పుడేమో ఇంక అనుకోకుండా ఇలా పూజ పెట్టుకున్నాము. ఇంకా నేను సరే అయితే ఇంకా ఆ చీర అమ్మవారి కోసమే కదా కానీ అదే కొనింది, అమ్మవారిని రెడీ చేసి అమ్మవారికి కడదాంలేండి అక్క అని చెప్పేసి ఇంకా నేను ఆ శారీ ఇంకా ఈ బ్యాక్ డ్రాప్ ఇవన్నీ తీసుకొచ్చి ఇలా డెకరేట్ చేస్తూ ఉన్నాము. సో పక్కన ఉన్నారు కదా సుజాత గారు అనమాట, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. సో ఇంకా తను నేను కలిసి ఇంక ఇలాగా చేస్తూ ఉన్నాం అనమాట. సింపుల్ decoration ఏ, మన దగ్గర ఇవి ఒకసారి కొనిపెట్టుకుంటే చాలండి. ఒక రెండు మూడు బ్యాక్ డ్రాప్స్ కొనిపెట్టుకుంటే, ఇది లాస్ట్ టైం నేను సిరి గారితో వెళ్ళి కొన్నాను. ఈసారి నేను భానుని సిరి గారిని బాగా మిస్ అయ్యాను. లాస్ట్ టైం వాళ్ళతోనే అన్ని షాపింగ్లు అయ్యాయి అనమాట. ఇంక ఈ సంవత్సరం ఏమో కొత్త ఫ్రెండ్స్, కానీ వాళ్ళైతే బాగా గుర్తొచ్చారు. భాను అయితే పూజ చేసుకుంది, తను వీడియో కాల్ చేసిందనమాట. నాకైతే చాలా బాధేసింది యాక్చువల్గాన, ఉంటే బాగుండు కదా అనిపించింది. తను కూడా బాగా మిస్ అయ్యాను భారతి, తాంబూలానికి నువ్వు వచ్చుంటే బాగుండేది అని అనింది. అంటే తను కూడా ఈ వీకే చేసేసుకుంది, సెకండ్ వీకే చేసుకుందంట పూజ. సో వీడియో కాల్ చేసి చూపించింది. కొంచెం బాధ, కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయ్యాను. వైజాగ్ మీద బెంగ వచ్చిందనమాట కొంచెం సేపు. కానీ ఏం చేస్తాం, తప్పదు. ఆ తర్వాత ఇంకా అందుకే ఇంక ఇక్కడైతే ఇంకా అమ్మవారికి శారీ అది డ్రేప్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇదిగోండి, ఇంకా ఫస్ట్ అయితే చీరని ఈ ఇలా కుచ్చుళ్ళు సేమ్ ఇంక మనం ఎలా అయితే కట్టుకుంటామో అలాగే కుచ్చుళ్ళు అయితే పెట్టేయడమే. ఇటువైపు పళ్ళు పెట్టేస్తూ ఉన్నాను. ఆ తర్వాత మనం అమ్మవారు చిన్న విగ్రహం కాబట్టి ఇలా ఫోల్డ్ చేసుకొని చెయ్యాలి అంతే. అయినా ఈ యూట్యూబ్ వల్ల ప్రతి ఒక్కరికి శారీ డ్రేపింగ్ అయితే వచ్చేసిందిలేండి. మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఇప్పుడు ఎవరింటికి వెళ్ళినా అందరూ ఎంచక్క కలుషానికి చీర కట్టి లేదంటే బ్లౌజ్ పీస్ తోటి కూడా నీట్గా డెకరేట్ చేస్తూ ఉన్నారు. సో అందరూ బాగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు అమ్మవారి పూజ విషయంలో మాత్రం. కానీ నేను మాత్రం అసలు ఇలా చేయకూడదు అనుకున్నాను. అయినా అమ్మవారు నువ్వు ఎలా చేయకుండా ఉంటావు అన్నట్లుగానే నా దగ్గర అన్నీ చేయించుకున్నారు. నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఏం లేదండి, నాకు అమ్మవారి విగ్రహం పెట్టి అమ్మవారిని కదుపుతున్నప్పుడు నాకు ఎందుకో సరిగా ఉండట్లేదన్నమాట. అందుకే ఈ ఇయర్ పెట్టకూడదు అని అనుకున్నాను. అయినా సరే అమ్మవారు పెట్టేలాగే చేసుకున్నారు. కాకపోతే నేను బిందె అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసుకురాలేదు, వైజాగ్లోనే వదిలేశాను. సో దానివల్ల ఏమైందంటే అమ్మవారికి బిందెలు అనేవి సరిగా సెట్ అవ్వలేదు. మనకి కింద అమ్మవారిని తయారు చేసేటప్పుడు కింద బేస్ బిందెలు అవి పెడతాం కదా, ఆ షేప్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి ఇంకా అమ్మవారు చాలా అందంగా వస్తారు, ఇంకా షేప్ అదంతా కూడా. సో ఆ బిందెలు అవి కొంచెం లేకపోవడం వల్ల ఉన్న వాటితోనే ఇంకా అలా అయితే పెట్టేశాము. జ్యువెలరీ కూడా ఇంక ఉన్నవే అలా పెట్టేశాను అనమాట. సో ఇంకా అలాగా అలా మాట్లాడుతూ సుజాత గారు హెల్ప్ చేస్తే ఇంకా అలా మాటలుంటే చాలు కదా మనకి పని అయిపోతుంది. నలుగురు ఆడవాళ్ళ దగ్గర కూర్చుంటే సరదాగాన. ఇంక మొత్తానికి ఇంక ఇట్లా అమ్మవారిని అయితే రెడీ చేసేసామండి ఫైనల్గా. సో అమ్మవారు ఎలా ఉన్నారు ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ శారీని నేను నెక్స్ట్ వీక్ నేను కట్టుకుంటాను అనమాట. అమ్మవారికి పెట్టినట్టు ఉంది, మళ్ళీ నెక్స్ట్ వీక్ పూజలో నేను కట్టుకుంటున్నాను. సో నేను మాత్రం నిజంగా చాలా ఆనందంగా ఫీల్ అయ్యాను. ఆవిడ నా దగ్గర మళ్ళీ ఇలా చేయించుకున్నారు, ఆవిడే చేయించుకున్నారు అన్నట్లుగా ఫీల్ అయ్యాను అనమాట. చేయకూడదు అనుకున్నాను కానీ చేయించుకున్నారు ఆవిడ. సో ఇదిగోండి మంచిగా ఇలాగా decoration అయితే అయిపోయింది. పూజ ఈవినింగ్ అనమాట సిక్స్కి ఆ టైంలో. సో అదండి. సో అదంతా కూడా నేను మండే ట్యూస్డే ఆ వ్లాగ్లో ఆ ఛానల్లో పెడతాను ఆ వీడియో అంతా కూడా. సో మీరు చూడాలి అనుకుంటే తెలుసు కదండి, ఇండియన్ మామ్ భారతీ ఛానల్ ఇంకో ఛానల్ ఉంది. సో అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అందులో పెట్టే వీడియోస్ కూడా వస్తాయి. సో అందులో కూడా మ్యాక్సిమం నేను వీక్ ఒక టూ వీక్ టూ వీడియోస్ అలా పోస్ట్ చేస్తూనే ఉంటాను. సో సబ్స్క్రైబ్ చే చేయని వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇక్కడి నుంచి కంటిన్యూషన్ వ్లాగ్ అనేది అందులో వస్తుంది. సో ఇక్కడైతే నేను వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను. Bye friends, bye.